తెల్ల బంగారంగా ప్రసిద్ధి పొందిన పత్తి పంటకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పెట్టింది పేరు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పెన్గంగా, గోదావరి, ప్రాణహిత నది ప్రవాహక ప్రాంతాల్లో పంటలకు భారీ నష్టం చేకూరింది. రాజకీయ నేతలు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం ఆహ్వానించదగ్గ అంశమే. కానీ నష్టపరిహారం మాటెత్తకపోవడం బాధిత రైతులను నైరాశ్యానికి గురిచేస్తోంది. రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలకు ప్రాధాన్యమివ్వకుండా పరిహారమేంటో వెల్లడించాలంటున్న రైతు, నష్టపోయిన పంటలను కాపాడుకోవాలంటే అదనపు పెట్టుబడి పెట్టాల్సిందేనంటున్న వ్యవసాయ శాస్త్రవేత్తలతో ETV ముఖాముఖి.
Telangana మాగాణంలో వరి పంట తర్వాత అత్యంత కీలకమైనది పత్తి సాగు. 180 రోజుల కాల వ్యవధి పంట అయినప్పటికీ ఇప్పటికే 70 నుంచి 75 రోజులకు చేరుకుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. ప్రకృతి ప్రకోపము రైతుల పాలిట ఒక శాపంగా మారింది. ఈ నేపథ్యంలో రైతులు కోరుకుంటున్నది ఏంటి, అట్లాగే ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? భారీ వర్ష కారణంగా పత్తి పంటలకు నష్టం ఏమైనా జరిగిందా? ప్రభుత్వ తరపున తోడ్పాటు ఎలా ఉంది?
ఒక రకంగా చెప్పాలంటే ఇది విపత్తు. ఎందుకంటే అనేక మంది చనిపోవడము, లక్షల ఎకరాలలో భూమి మేటలు వారడము, మూడవది పంట నష్టం కూడా జరిగింది. వాస్తవంగా పరిశీలన అనేటువంటిది చేయట్లేదు. ఏదో పర్యటనలు తప్ప, పరామర్శలు తప్ప నష్టపోయినటువంటి వాళ్ళకు నష్టపరిహారం ప్రభుత్వము జాతీయ విపత్తుగా ప్రకటించి ఎన్ని ఎకరాల పత్తి పంట, ఎన్ని ఎకరాల వరి పంట నష్టం జరిగిందని కూడా ప్రత్యేకంగా చెప్పడం లేదు.
అంటే ప్రభుత్వ పరంగా నాయకులైనా లేదా అధికారులైనా పర్యటన చేస్తేనే కదా ఇంత ఎంతో నష్టం అనేది తెలుసుకుంది. ఇప్పుడు అది తప్పెట్లా అవుతుంది?
నామమాత్ర పర్యటన ఉండకూడదు. కానీ వాస్తవంగా వ్యవసాయ అధికారులు దాన్ని పరిశీలన చేస్తే వాస్తవంగా చేస్తారు. వాళ్ళు క్షేత్రస్థాయిలో వెళ్తారు, ఏ నష్టం జరిగిందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు పై పైన మేము హెలికాప్టర్ల ద్వారా కానీ ఏదో ఉన్నటువంటి రోడ్ సైడ్కు ఉన్నటువంటి దాన్ని మేము పరిశీలన చేస్తామంటే సరి అయినటువంటి రిపోర్ట్ రాదు. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఏమంటే రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు చేసుకోవడం కాదు, వాస్తవంగా రైతుకి ఏం నష్టం జరిగిందో ఆ రకంగా నష్టపరిహారం ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలి. రైతులే ఇప్పుడు చెప్తున్నారు, ఎకరానికి ఒక 30,000 రూపాయలు మేము ఖర్చు చేశాము, అందుకనే ఒక 30,000 వరకు నష్టపరిహారం ఏమని చెప్పి రైతులే స్వయంగా చెప్తున్నారు.
వాస్తవంగా రెవెన్యూ కానీ లేదా వ్యవసాయ శాఖ క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే తప్ప ఈ నష్టపరిహారము, నష్టం ఏం జరిగిందని వెల్లడయ్యే అవకాశం లేదంటారా?
లేదు, వాస్తవంగా ఇప్పుడు లేదు. ఏదో ఆషామాషిగా గ్రామంలో కూర్చుండి నష్టపోయిందని చెప్పి అందరిది రాసుకొని ఉన్న వాళ్ళకి రానటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం గతంలో. అందుకనే మేమేం చెప్తున్నామంటే అగ్రికల్చర్ వాళ్ళకు చాలా దాని జ్ఞానం ఉంటుంది, దాని గురించి పంట గురించి ఉంటుంది, పంట నష్టపోతుంది అనే గురించి అగ్రికల్చర్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ పంట మళ్ళా గ్రోత్ వస్తుంది రాదనేటువంటిది కూడా వాళ్ళకి ఐడియా ఉంటుంది. కాబట్టి గ్రోత్ వచ్చేదానికి ఏమో పిచికారీ చేసే మందుల విషయం చెప్తారు, గ్రోత్ రాదనేటువంటి వారికి కూడా సర్వేలు చేసి ఆ పద్ధతిలో ఆ రకంగా ఇచ్చేదానికి అవకాశం అనేటువంటిది ఉన్నది.
రైతు సంఘ నాయకునిగా కాకుండా ఒక రైతుగా చెప్పండి, ఈ వర్షాల కారణంగా పంటకు నష్టం జరిగిన ప్రాంతాల్లో తిరిగి పంట జీవం పోసుకుంటుందా లేదా, లేదా ప్రత్యామ్నాయంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందా, ఏం చేయాలంటారు?
రాజకీయాలు చేయకుండా నిజమైనటువంటి నష్టపోయినటువంటి రైతుకు పరిహారం అందే విధంగా సాయం చేయాలా. ఇప్పుడు ఉన్నటువంటిది బీజేపీ వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్నీ కూడా తిరుగుతూ ఉన్నారు. తిరగడం కాదు, మీరు కూడా కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారో. మన అన్యాయం జరిగినటువంటి ఆదిలాబాద్ జిల్లాలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అందుకని వాస్తవంగా వాళ్ళందరూ కూడా ఏదైతున్నదో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనడం కాదు, కేంద్రం నుంచి కూడా సాయం తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలా. రాజకీయాలు మానుకొని కేంద్రం నుంచి నిధులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
వ్యవసాయ శాస్త్రవేత్తలు అయితేనేమి, వ్యవసాయ అధికారులు అయితేనేమి, మిగతా వాళ్ళంతా రెవెన్యూ వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్ళి సర్వేలు చేయాలంటారు. మరి ఇప్పుడు అట్లాంటి సర్వేలు జరగట్లేదా? అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం కేవలం రాజకీయానికే పరిమితం అవుతుంది.
వాస్తవంగా జరగట్లేదు. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వమే క్లియర్గా ఇప్పుడు రోడ్లు నష్టమైంది R&B వాళ్ళకి చెప్తారు, ఆ భూములు కోతకు గురైన ఈ రెవెన్యూ వాళ్ళకి చెప్తారు, అదే పంటలు నష్టపోయిన అగ్రికల్చర్ వాళ్ళకి చెప్తారు. ఈ పద్ధతిలో మూడు శాఖలు కూడా పరిశీలనకు పంపాల వాళ్ళు. ఆ పరిశీలన వాళ్ళు కూర్చొని క్యాబినెట్ కూర్చుండి నిర్ణయం చేయాలి. ఎక్కడ ఏ జిల్లాలో ఎంత నష్టం జరిగిందో అంచనా కట్టడానికి అధికారులకు అందరికీ కూడా ఒక బాధ్యత తీసుకుంటే అది ఖచ్చితంగా వాళ్ళు సర్వేకి వెళ్తారు, వాళ్ళ యంత్రాంగం ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వ సిద్ధంగా లేదు.
ఇది రైతు సంఘ ప్రతినిధే కాదు, రైతుగా చెప్తున్న మాట. అంటే ఈ రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పంటలకు భారీగా నష్టం జరిగింది. దాన్ని రాజకీయం చేయకుండా భారాస, కాంగ్రెసు, భాజపాలు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు గుర్తించాలి, పకడ్బందీ సర్వేలు చేసి పరిహారం అందించాలి, పరామర్శలు కాదు అని చెప్పే డిమాండ్ వినిపిస్తుంది. ఒక రైతు మీ ముందర తన ఆవేదన వ్యక్తం చేశారు. పంటకు తీవ్ర నష్టం జరిగిందంటున్నారు. ఒక వ్యవసాయ శాస్త్రవేత్తగా చెప్పండి, నిజంగా పంటలకు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే చూసినట్లయితే ముఖ్యంగా ఆన్ యావరేజ్గా మరి 80 నుంచి 100 మిల్లీమీటర్ల వర్షపాతం అనేది కురవడం జరిగింది. ముఖ్యంగా ఈ పేనుగంగా పరివాహక ప్రాంతాలలో కొంత పత్తి పంట అనేది ముంపుకు గురి కావడం అనేది జరిగింది. దానికి అనుగుణంగా మరి మేము వ్యవసాయ పరిశోధనా స్థానం కానీ కృషి విజ్ఞాన కేంద్రం కానీ గత 2-3 రోజులలో ఈ పరివాహక ప్రాంతాలలో టీమ్గా వెళ్ళి చూడడం అనేది జరిగింది. మిగతా ప్రాంతాలలో కూడా ఈ తేమ ఎక్కువగా ఉండడం వల్ల పూత గూడ రాలడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వాటికి నివారణ చర్యలుగా ముఖ్యంగా ఈ ప్లానోఫిక్స్ 40 మిల్లీలీటర్లు, దాంతోపాటు డిఏపి 4 కేజీలు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే, ఎందుకంటే పూత ఖాతా ఇంపార్టెంట్ కాబట్టి అవి నివారించుకునే అవకాశం ఉంటుంది.
ఇట్లాంటి ఆపత్కాలంలో ప్రభుత్వ పరంగా ఏం చేయాలంటారు? మీకు ఇచ్చిన సూచనలు, సలహాలు కానీ తక్షణ సర్వేలు కానీ మనం చేయమని ఆదేశాలు వచ్చినాయి రాలేదా?
ప్రభుత్వ పరంగా అంటే మనకు ముంపుకు ఎంత గురైంది అనేది వ్యవసాయ శాఖ వాళ్ళు వాళ్ళ ద్వారా అంటే వాళ్ళు సర్వే ద్వారా చేపడతా ఉంటారు. మాకు అంటే యాజ్ ఏ యూనివర్సిటీ ద్వారా కానీ మేమున్న టెక్నికల్ వింగ్ కాబట్టి మా పరంగా ఈ సాంకేతిక సలహాలు ఎంతవరకు ఇవ్వగలుగుతాము దాని పరంగా అనేది మేము గత 2-3 రోజులలో ఇస్తూ ఉన్నాము.
సమగ్రమైన సర్వే రిపోర్ట్ రావాలంటే ఇంకెంత కాలం పడుతుంది?
రిపోర్ట్ అయినది ఇక మరి ఇప్పుడు ఎండగానే ఉంది, వర్షం ఏం లేదు. సో వాళ్ళు మరి చేపడతామని తెలుస్తూ ఉంది.
ఇది వ్యవసాయ శాస్త్రవేత్త రాజశేఖర్ అభిప్రాయం. మొత్తం మీద ఇటు రైతు, ఇటు వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త మాటల్ని పరిగణ తీసుకుంటే ప్రభుత్వ పాత్ర కీలకంగా మారింది. పరిహారమే తెర మీదకి వస్తుంది. దాన్ని ఏ విధంగా పూడుస్తారనేదే ఆలోచించాల్సిన అంశం. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.